Hey, Ani. Who is this దాట్ ఈస్ మై కలీగ్ చాలా మంచివాడు వెరీ ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ మీరు అతన్ని మీట్ అయ్యారంటే మీకు కూడా బాగా నచ్చుతాడు నేను ఖాళీగానే ఉన్నాను కలుద్దాం ఐ యుర్ Yeah. యా <coughs> సింధు హే మా డాడ్ నిన్ను మీట్ అవుతా అన్నారు ఈవినింగ్ వస్తావా ఓకే ఓకే దెన్ 6 క్లాక్ వచ్చే బాయ్ ఓకే బాయ్ ఇదిగో నాన్న క్యారేజ్ సెటు పోయొస్తా నువ్వెవరినైనా లవ్ చేస్తున్నావా మీ అమ్మ సంగతి తెలిసిందే కదరా దానికి ఒకే ఒక్క కోరిక తన చేతుల మీదుగా నీ పెళ్లి చేయాలని పాపం అది నాకు అసలేం బాగోలేదు నాకేమైనా అయ్యే లోపల నాలా వాణ్ణి చూసుకునే అమ్మాయిని పెళ్లి చేయాలి అని తను నాతో ఎన్నిసార్లు అందావు నీ పెళ్ళంటే దానికంత ఆరాటం రా ఈ లవ్వు గివ్వు అవి ఇవి అని లేనిపోని గొడవలు తెచ్చి దాన్ని బాధపెట్టుకే ఎందుకు చెప్పాలనిపించింది చెప్పాను ఏరా నాన్న ఆకలేస్తుందా తినడానికి ఏమైనా పెట్టినా సింధు యాక్చువల్లీ నేను రాలేకపోయాను సింధు సింధు నువ్వు బయలుదేరు పర్లేదు నేను ఉంటాను నాకు ఇంకా హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది బయట వర్షం వచ్చేలా ఉంది నీ వెయిట్ చేస్తాను ತುಬಾಲೆ ತೋ 홀ಸ್ ಟೀಸ್ ಕೊстаўಾ ಸರಿ ಅಲಗೆ ನೀ ಕೆ ಏನಾ కావಲಂತೆ ತಚ್ಚಕೋ ನಾಕ ಇದುಕೋ ಆ ನೀ ಕೆ ತಚ್ಚಕೋ ಲೇದ ಲೇದೆ మా డాడీ ఈరోజు ఇంట్లో లేరు నువ్వు లేట్గా వెళ్ళినా ఏం ప్రాబ్లం లేదు నీకేమైనా కావాలంటే తీసుకొచ్చుకో నాకేముంటుంది ఇక్కడ కొనుక్కోవడానికి యాక్చువల్లీ నేను డ్రాప్ చేసి ఇంటికి వెళ్తున్నప్పుడు ఇట్ల కొనుక్కోవాలి పదా వెళ్దాం பஞ்சன் அ ரொகேஷன் அக்கட அக்கட மேனா انا ப்ளீஸ்னா இங்க நபட்டனா انا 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 கால் புக் பண்ணனா انا انا பண்ணிக்க வேண்டியது దొరుకుతుందో లేదో ఐ లవ్ లవ్ యు సింధు ఆటలాడు ఏమైంది ఫ్రెండ్స్ కానీ నేను ఎప్పటి నుండో లవ్ చేస్తున్నాను యాక్చువల్లీ నువ్వు ఈ ఆఫీస్కి రాక ముందు నుంచి కూడా నేను చూస్తూనే ఉన్నాను సింధు నాకు అర్థం కావట్లేదు మరి ఏంటిదంతా ఇదంతా ఇదంతా హీట్ ఆఫ్ ద మూమెంట్ లో ఇదో క్యాషువల్ గా జరిగింది బట్ ఐ లవ్ యూ సింధు స్టాప్ సెయింగ్ దాట్ శ్రీ నేను నిన్ను ప్రేమించలేదు సింధు బా చూసుకుంటా సింధు నిన్నెప్పుడు ఒక్క మాట కూడా ఏ ప్రాబ్లం రాకుండా చూసుకుంటాను అర్థం చేసుకో సింధు ప్లీజ్ సింధు శ్రీలా చూడు ఫస్ట్ నువ్వు ఏడు పాపు నువ్వు చాలా మంచివాడివి నువ్వు అంటే నాకు చాలా ఇష్టం ఐ ఫీల్ వెరీ కంఫర్టబుల్ విత్ యు కానీ లవ్లీ ది శ్రీ మరి ఆ రోజు అలా పబ్ లో ఎందుకున్నావ్ అర్థం కాలేదు నేనేమన్నాను మన ఇద్దరం వాష్ లో ఉన్నప్పుడు ఐ లైక్ యూ చెప్పలేదు చెప్పు సింధు ఐ లైక్ యు ఇన్ అ అని చెప్పడానికి వచ్చాను ఓకే లెట్స్ టాక్ లైక్ అడల్ట్స్ మనిద్దరం కంట్రోల్ లేకుండా ఇలా చేసాం కానీ ఇది చిన్న విషయం ఇది మన ఫ్రెండ్షిప్ ని రోయిన్ చేయకూడదు వీ కెన్ స్టిల్ బీ గుడ్ ఫ్రెండ్ శ్రీ వర్షం తగ్గిన తర్వాత వెళ్ళు చేసి నేను ఇప్పుడు ఫ్రెండ్ అంటాం కదా నోరాలా వచ్చిందిరా మేకప్ వేసి లిప్టిక్ వేసి అన్ని చూపించి ఏ మార్చి నిన్ను మాయ చేసిందిరా నిన్ను నమ్మించి గొంతు నీ ప్రేమను అర్థం చేసుకోపోవడం దాని కర్మరా దాని గురించి నువ్వు ఏడుస్తావు ఎందుకురా ఆపో సరే మోయ నేను వెళ్తున్నాను తను మాత్రం మంచి అమ్మాయి మోయ కదరా జలు చేస్తే మళ్ళీ జ్వరం వస్తుంది అయ్యింది ఏదో అయ్యింది అమ్మాయిని మర్చిపోయి అమ్మ చూసిన సంబంధం చేసుకో ఏంటి హనీ ఈరోజు అలా ఓడిపోయాం ఏమైంది హనీ యుక్ డిస్టర్బ్డ్ మీరు ఊరికి వెళ్ళినప్పుడు ఐ వాట్ శ్రీ హోమ్ First time life look That was just an I thought it was just casual, Dad. But he said he loves me. Then, what about you? No love, Jalega? Dad, feel Honey, you've grown up in America. Agriculture culture, you've college. నీ ఫ్రెండ్ సర్కిల్ని బట్టి నువ్వు బ్రాడ్ మైండెడ్గా ఉండొచ్చు కానీ ఇక్కడే పుట్టి పెరిగిన మిడిల్ క్లాస్ అబ్బాయిల మెంటాలిటీ వేరేలా ఉంటుంది ఒక అమ్మాయి వాళ్ళ వైపు చూసి నవ్వితేనే పెళ్ళైపోయినట్టు కలలు కంటారు అలాంటిది వాళ్ళు ప్రేమించిన అమ్మాయి నుంచి ఎక్స్పెక్ట్ చేయని ఆన్సర్ వచ్చినప్పుడు ది టేక్ డీప్లీ హార్ట్ అండ్ ఇట్ డిస్టర్బ్స్ డిస్టర్బ్ట్

పన్నీర్ ఫుల్ గా వాడేసుకుని ఇప్పుడు బ్రేక్ పడ్డది మావాంగ్ పెట్టిన డబ్బులతో మా ఊర్లో ఎకరం పొలం కూడా మావా ఇంటర్నేషనల్ కంటెంట్ కి అలవాటు పడి లోకల్ ఓటీ పట్టించుకో మానేశారు అరే అమ్మాయి తీసుకురా అరే ఇద్దాం కూర్చుదావు సెట్ అయిపోతుంది అరే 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 అంత కదరా

ఇది నా మేడం గారు అన్ని చేస్తారంట అన్నీ అంటే ఏంటి అదే కానీ అది ప్రేమ కాదంట ఊరికే క్యాజువల్ అంట అది నీకు చిన్న విషయం కావచ్చేమోనే కానీ నాకు అది పెద్ద విషయం నన్ను మీలా మా ఇంట్లో పెంచలేదే నిన్ను ప్రేమించాను కదా నన్ను నేనే నువ్వే నన్నుకుట్టు కొట్టు ఇది క్యాషువలే అవునరా క్యాషువల్ గానే నువ్వు చేశాను నువ్వు అన్నట్టు మీ ఇంట్లో నువ్వు పద్ధతిగా పెరుగుంటే మనితరి మధ్య జరిగిన పర్సనల్ విషయాన్ని ఇలా అందరి ముందు చెప్పవు నువ్వు అనుకున్నట్టు నాది చీప్ క్యారెక్టరే అయితే మరి నాలో ఏం చూసి లవ్ చేశావు వీడు నేను అన్నీ చేశానని చెప్తున్నాడే అన్నీ అంటే ఏంటి జస్ట్ సెక్స్ కూడా అనలేకపోతున్నా అది నీ మెచ్యూరిటీ లెవెల్ నీకు సెక్స్ అనేది పెద్ద విషయం కావచ్చు నాకు ప్రేమ ఇంకా పెద్ద విషయం నువ్వు లవ్ చేశానని చెప్పినప్పటి నుంచి నీ గురించి ఆలోచించడం ఐ రియలైజ్డ్ మొదలుపెట్టాయి లవ్ విత్ ఇప్పుడు చెప్తున్నా